ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు నిత్య జీవితంలో నిరంతరం కూడా చిరునవ్వులు చిందిస్తూ ఉంటే, లోపల పండగ వాతావరణం లాగా మన మనసుకు అనిపిస్తే, మనలో ఉన్న నెగిటివ్స్ అన్ని దూరంగా పారిపోతాయి. ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మనం కోరుకున్న అన్ని కూడా సులభంగా అట్రాక్ట్ చేస్తాము. ఎప్పుడైతే నెగిటివ్స్ వెళ్ళిపోయినాయో ప్రతిదీ మన దగ్గరకు వస్తుంది. అలా ప్రేమతో మనల్ని మనం నింపుకున్నప్పుడు డబ్బు, సంపదలు, మానవ సంబంధాలు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్, కోరుకున్న కారు, వస్తువులు, what ever it is, ఈ ప్రపంచంలో ఉన్న మీరు ఇష్టపడే ప్రతిదీ మీకు ఆకట్టుకుంటుంది. ఆ ప్రేమ శక్తిని లోపల నింపుకున్నప్పుడు చిరునవ్వుతో, మీ జీవితం మీద మీరు ప్రేమతో ఉన్నప్పుడు అద్భుతాలు చూస్తారు, ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తారు. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీ జీవితంలో మీరు సాధించాలనుకున్న ప్రతీది కూడా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుకు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఈ ప్రపంచంలో మీరెలా జీవిస్తున్నారన్నది ప్రశ్నే కాదు, దాన్ని ఎలా ఆస్వాదించబోతున్నారనేది మాత్రమే మీరు చూడాలి. మీరు ఒక శాశ్వత జీవి. మీ జీవితాన్ని అనుభవించటానికి మీ దగ్గర అవసరమైనంత సమయం ఉంది. మీ ముందు అనేక సాహసయాత్రలు ఉంటాయి. అది ఇమాజినేషన్ చేసుకోవాలి పాజిటివ్గా. ఇప్పుడు నా లైఫ్ బాగాలేదు బాగాలేదు అంటే బాగోని దాన్నే మనం వందల రెట్లు లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం దాన్నే ఆకర్షిస్తూ ఉంటాం. ఒక అందమైన కథ రాసుకోవాలి. ఆ కథలో మీరు హీరోగా ఆ గొప్ప ఇంట్లో మీరు ఉంటున్నట్టుగా, మీరు కోరుకున్న జీవిత భాగస్వామి లేకపోతే భాగస్వామి ఆ వ్యక్తితో, అబ్బాయితో, అమ్మాయితో, what ever it is, మీరేం కోరుకుంటున్నారు అదంతా ఒక పాజిటివ్గా ఒక అద్భుతమైన కళని సృష్టిస్తే అది విశ్వంలోకి వెళ్తుంది మన ఆత్మ ద్వారా. ఎందుకు రాదు తిరిగి? మనం ఏం చేస్తున్నాం? అంత శక్తి లేనట్టుగా, నీరసంగా, లేకపోతే ఆ కళ రాకపోవటానికి కారణం నెగిటివ్స్ ఉన్నాయి అన్నమాట లోపల. ఆ చిన్ననాటి నుంచి ఈ డబ్బు మంచిది కాదు, మానవ సంబంధాలు చెడు కొడుతుంది, లేకపోతే వ్యక్తులు మంచివాళ్ళు కాదు, ఈ సొసైటీ బాగాలేదు అంటూ ఈ కంప్లైంట్స్నే, అపనమ్మకాలను నింపేసి ఆ సబ్ కాన్షియస్ మనసు మనలోని ఆత్మకు చూపించాం. అదేం చేసింది, కొన్ని కోట్ల లక్షల రెట్లు ఆ నెగిటివ్స్ని ఆ లోపల ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఇప్పుడు ఎంత కోరుకున్నా చిరునవ్వు రావట్లేదు, ఆనందం రావట్లేదు, ఆరోగ్యం రావట్లేదు. మరి ఆ నెగిటివ్స్ అట్లా పెరిగిపోయి వాటిని ఆ సబ్ కాన్షియస్ నమ్మేలా చేసేసాం.
ఆ మానవ సంబంధాలు బా బాగుంటే చాలు తప్ప ఈ డబ్బు అవసరం లేదు, ఏం చేసుకుంటాం, అవసరమా అంత అంత అత్యాశ ఉండకూడదు, ఇలాంటి మాటలు కొందరి దగ్గర నుంచి వింటాం. సరే, అంత ఉండకూడదు డబ్బు, అత్యాశ ఉండకూడదు అంటే మీ అవసరానికి మీరు ఒక ఇల్లు కట్టుకోవాలి. ఇప్పుడున్న ఈ అద్భుతమైన సమాజంలో ఏ ఇల్లు కూడా తక్కువ రేట్ లేదు. ఒక ఇండిపెండెంట్ హౌస్ ఒక మహానగరంలో మీకు కావాలంటే మినిమం రెండు కోట్ల నుంచి పది కోట్లు కావాలి. ఆ వద్దు అన్న వాళ్ళు, ప్రసంగించిన వాళ్ళు, అంత ఆశ ఉండకూడదు అన్న వాళ్ళు ఇస్తారా? నా దగ్గర ఎక్కడి, నేనేదో మాట వరుస కన్నాను అంటారు. మాటలు వేరు, డైలాగులు వేరు, ప్రాక్టికల్స్ వేరు. వాళ్ళు ఎంతైనా కోరుకుంటారు, ఎదుటి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ప్రసంగిస్తూ ఉంటారు, నీకు అంత ఆశ ఉండకూడదు, మరీ అంత ఆశ పనికిరాదు అంటారు. మరి అంత ఆశ ఉండకోకపోతే ఆ బిల్ గేట్స్ అన్ని లక్షల కోట్లు ఉన్నవాడు ఎందుకు కింద పడిపోలేదు? ఆ ముఖేష్ అంబానీ అన్ని లక్షల కోట్లు ఉన్నాడు, మరి తను ఆశపడి ఆ బిజినెస్ని పెంచాడే కదా, పడిపోలేదే. ఇక్కడ డబ్బు అనేది కేవలం ప్రకృతి ద్వారా తయారు చేస్తాం, మనమే తయారు చేస్తాం, మళ్ళీ మనమే మంచిది కాదంటాం. అది ఎందుకు చెడగొడుతుంది? దాన్ని ప్రేమించాలి, దానికి ఏం తెలియదు చెడగొట్టటాలు అలాంటి. నిన్ను ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో నీకు గౌరవం పెరిగేలా చేస్తుంది. ఆ డబ్బు లేనప్పుడు గౌరవం ఉంటుందా? హుషారు రాదు, ఎనర్జీ వస్తుంది డబ్బు ఉన్నప్పుడు. ఆ డబ్బు కట్టలు చూడగానే ఎనర్జీ వస్తుంది అకౌంట్లో చూడంగానే. అదే డబ్బు లేదనుకోండి నీరసంగా ఉంటారు. అంటే నిజానికి డబ్బు శక్తినిస్తుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, శక్తి ఆటోమేటిక్గా డబ్బు మన దగ్గర రాగానే నీరసం పోయి హుషారు వచ్చేస్తుంది. అది కొనొచ్చు, ఇది కొనొచ్చు, ఇల్లు కొనొచ్చు, పెళ్లి చేయొచ్చు, ఇంకా what ever it is, కోరుకున్న బైక్, కారు అన్ని కొనుక్కోవచ్చు అని అనిపిస్తుంది. ఆ పార్టీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్తో వెళ్ళి, లేకపోతే షాపింగ్ చేయొచ్చు, ఒక మంచి సినిమా చూడొచ్చు. ఇలాంటివన్నీ కుదిరితే ఆ డబ్బు వల్లే కుదురుతుంది. మరి ఎనర్జీ ఆటోమేటిక్ వస్తుంది. ఎవరో చెప్తారు డబ్బు మీద ఆశ పెంచుకోకండి అని, వాళ్ళదేం పోయింది? మరి వాళ్ళని ఇవ్వమనండి, అత్యవసరానికి మీకు కావాలి, ఎమర్జెన్సీకి చాలా కావాల్సి వస్తుంది. చెప్పిన డైలాగ్ అతను వ్యక్తి ఇస్తారా? ఇవ్వరు. ఈ ప్రపంచంలో ప్రపంచ కుబేరులు అన్ని లక్షల కోట్లకి ఎదిగారు. అది తప్పైతే, కోరుకోవటం తప్పైతే, ఆశపడటం తప్పైతే వాళ్ళు ఎందుకు పడిపోలేదు? ఇంకా బిజినెస్లో లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. అవన్నీ నమ్మకండి, మూఢనమ్మకాలు. మీకు డబ్బు ఎనర్జీ ఇస్తుంది, జీవితాలు బాగు చేయదు. మనిషిలో నెగటివ్స్ ఉండటం వల్ల ఆ మనిషి ఆ స్వార్థంతో ఆలోచిస్తూ ఇతరులు మోసం చేస్తుంటాడు, ఇతరుల్ని అలా ఇది చేస్తుంటారు. డబ్బు వల్ల కాదు, మానవ సంబంధాలు మనిషి ఆలోచన మీద ఆధారపడి ఉన్నాయి. చిన్నప్పుడు ఒక ఫ్యామిలీలో అందరు కలిసి చాలా సంతోషంగా ఆప్యాయతలతో ఉంటారు. ఒక ఏజ్ వచ్చాక లేదంటే మ్యారేజెస్ అయ్యాక వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. మరొక వ్యక్తి వాళ్ళలోకి ప్రవేశిస్తారు పార్ట్నర్గా. వాళ్ళకు ఒక హౌస్ కావాలి, వాళ్ళకి నీడ్స్ కావాలి, థింగ్స్ కావాలి, మాకు కావాలని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అప్పుడు ఈ ఉమ్మడి ఆస్తులో గొడవలు వస్తాయి. ఇక్కడ డబ్బు గొడవలు సృష్టించలేదు, మనిషి ఆలోచనలు సృష్టించాయి. మనిషి క్యారెక్టర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
డబ్బు మీద తోసేస్తారు, ఆస్తుల మీద తోసేస్తారు. అదేమనంటే అవి చెడగొడుతున్నాయి. అవి ఎందుకు చెడగొడతాయి? మరి అన్ని లక్షల కోట్లకి ఎదిగినటువంటి ప్రపంచంలో నెంబర్ వన్ ధనవంతులందరూ కూడా కింద పడిపోవాలి, ఆస్తులన్నీ పో పోవాలి, పోగొట్టుకోవాలి కదా. వాళ్ళు పోగొట్టుకోవట్లేదు. అది వాటి మీదకి నేరం నెట్టకూడదు. మనం మన క్యారెక్టర్ సరైంది కాదు, మనలో నెగిటివ్స్ పెరిగిపోయినాయి, సడన్ గా స్వార్థపు ఆలోచనలు పెరిగిపోయినాయి, క్యారెక్టర్ మారిపోయింది తప్ప ఆస్తులు డబ్బు ఉంటేనే వాల్యూస్ పెరిగినాయి వాళ్ళకి. ఈరోజు బిల్ గేట్స్ కానీ, అమెజాన్ అధినేత జూబర్గ్ కానీ, వారెన్ బఫెట్ కానీ, వీళ్ళంతా కూడా అంత పేరు సంపాదిస్తున్నారంటే అది ఉండబట్టే పేరు వచ్చింది. అదర్వైజ్ వాళ్ళని ఎవరు లెక్క చేయరు. ఒక బిల్ గేట్ దగ్గర ఉన్న అన్ని లక్షల కోట్లు తీసేసి అతను ఉట్టి ఎంటీగా ఉంచండి, ఎవ్వరూ పలకరించరు. ఇక్కడ దానివల్లే పేరు వస్తుంది. అది కోరుకోవటం తప్పు కాదు. యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు ఈ భూమి మీద జన్మించారంటే ఇక్కడ ఉన్నది ప్రతిదీ పొందే హక్కు మీకుంది. పేదవాడిగా చనిపోయే హక్కు మీకు లేదు. ఏదైనా కోరుకుని పేరు ప్రఖ్యాతులు సంపాదించి సంతోషంగా మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో, కోరుకున్న ఇంటిలో, కోరుకున్న వస్తువులతో, కోరుకున్న విందు భోజనంతో మంచిగా ప్రపంచానికి వెలుగునిస్తూ, కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఒక మంచిగా మీరు జీవించే హక్కు మీకుంది. అలా కోరుకుంటేనే జరుగుతుంది అంట. దానికి ఏం కావాలి? ఎనర్జీ లెవెల్స్ కావాలి, అంటే ప్రేమ కావాలి. మనలోని ఆత్మకి మరణం లేదు, అది ప్రేమనే కోరుకుంటుంది. అది ప్రేమతో వెలిగిస్తేనే కోరుకున్న వస్తువుని అట్రాక్ట్ చేస్తుంది. మనం చిరాగ్గా, కోపంగా, అసహనంగా నా దగ్గర డబ్బు లేదు, నేను అది కొనలేను, ఈ వ్యాపారం పెట్టలేను అంటూ ఉంటే ఇవి యూనివర్స్లోకి వెళ్తాయి. వెళ్ళి ఎప్పటికీ కొనేయకుండా ఎప్పటికీ పెట్టలేని స్థితినే వస్తూ ఉంటుంది. ఇక్కడ అసలు వాస్తవానికి మనం విజువలైజేషన్ చేసినా, మెడిటేషన్ చేసినా, క్రియేషన్ బుక్లో రాసుకున్నా, యూనివర్స్తో మాట్లాడినా ప్రతిదీ పాజిటివ్గా, రిలాక్స్గా, చాలా హ్యాపీగా మాట్లాడితేనే పనిచేస్తాయి. నన్ను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వ్యక్తి ఎవరో నన్ను లవ్ చేయట్లేదు, సడన్గా మోసం చేశాడు, మోసం చేసిందని డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. ఆ ఎనర్జీ లెవెల్స్ అన్ని లో అయిపోతాయి, ఆ ఉద్యోగం పోతుంది, డబ్బు రాదు, అనారోగ్యం వచ్చేస్తుంది, అన్నీ పోగొట్టుకుంటారు. ఇప్పుడు మీరు యూనివర్స్తో మమేకమయ్యి విశ్వశక్తి అనుగ్రహంతో పొందిన వ్యక్తి ఎప్పటికీ మోసం చేయడు, మోసం చేయదు. మనం ఏం చేస్తున్నాం? ఈ బయట ప్రపంచంలో కనపడే వ్యక్తులు వెనకాల పడుతున్నాం. మేడిపండి చూడు మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్టుగా పై పై ఆకారాన్ని చూసి అట్రాక్ట్ అవుతున్నారు. ఆ తర్వాత నేను ఇలా అనుకోలేదు, నన్ను ఇట్లా నేను ఈ క్యారెక్టర్ ఇలా ఉంటుంది అనుకోలేదు, డిసప్పాయింట్ అవుతున్నారు. కానీ అసలైన ఎలా కోరుకోవాలో తెలియటం లేదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల పాత్ర ఇక్కడ చాలా, ఆ వ్యక్తి జీవితాన్ని నిలబడితే ఎలా కోరుకోవాలి, నెగిటివ్స్ ఎలా పోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలా రిలాక్సేషన్తో ఉండి విశ్వంలోకి ఆ ఎనర్జీ లెవెల్స్, ఆ విజువలైజేషన్ పంపించాలి, క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, ఇలాంటి అనేక విషయాలు నెగిటివ్స్ పోవటానికి ఇంకా ఇంట్లో ఈ ఒంట్లో ఇన్నే ఎన్నో ఉంటాయి. అంటే వాళ్ళకు ఒక్కొక్క వ్యక్తికి ఒక కోరిక ఉంటుంది.
ఆ పర్సనల్ క్లాస్లో ఒక్కొక్కరికి విడివిడిగా క్లాస్ చెప్పినప్పుడు వాళ్ళ సమస్యలన్నిటికీ సొల్యూషన్ ఇచ్చినప్పుడు అన్ని నోట్ చేసుకుని దాని ద్వారా వాళ్ళు ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, మనసు ఎంత హుషారుగా ఉంచుకోవాలి, తద్వారా అనారోగ్యాలు ఎందుకు రావు, దేన్నైనా అట్రాక్ట్ చేయడానికి మనలోని ఆత్మని ఎలా మెప్పించాలి, మనం పూర్తిగా ఎలా మారిపోవాలి, ఎంత సంతోషంగా ఉంటే అంత తొందరగా నెగిటివ్స్ ఎలా పారిపోతాయి, మరి ఇంట్లో కూడా ఎలా వదిలించుకోవాలి, అసలు లేబ రేపట్ల భవిష్యత్తుని ఎలా క్రియేట్ చేసుకోవాలి, క్రియేషన్ బుక్లు ఎలా రాసుకోవాలి, ఆ కోరికల విశ్వాన్ని ఎలా అడగాలి పదే పదే, ఇలాంటివన్నీ తెలిసినప్పుడు మనసు సంతోషం అవుద్ది అనమాట. ఒక వే దొరికింది. కష్టపడాలి కష్టపడాలి అనుకున్నాం, కష్టపడితే కష్టం శరీరం అంతా హోనం అయిపోతుంది. నెక్స్ట్ డే కష్టపడడానికి పనికిరాదు. ఒక ఆలోచన ఒక సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టిస్తుంది, ఒక ఆలోచన ఒక విమానాన్ని గాల్లో ఎగరేలా చేసింది, ఒక ఆలోచన ఢిల్లీ ఎయిర్పోర్ట్ని కట్టేలా చేసింది, ఒక ఆలోచన ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే థామస్ ఎడిసన్ సైంటిస్ట్ని కనిపెట్టింది, ఒక ఆలోచన ఇప్పుడు వాడుతున్న ఇంటర్నెట్ టెక్నాలజీ అన్నీ కూడా ఆలోచనలో నుంచే లక్షల కోట్లు వచ్చాయి. కష్టం ద్వారా ఏది కనిపెట్టలేదు, శరీరం హోనం అయిపోతుంది. మరి అంత పెద్ద కష్టం పడుతున్న వాళ్ళు ప్రపంచంలో మనకు కనిపిస్తున్నారు. వాళ్ళు ఏ రోజు కోటీశ్వర్లు అవ్వట్లేదు. బరువులు మోస్తుంటారు, తట్టలు మోస్తూ ఉంటారు, రాళ్లు మోస్తూ ఉంటారు, మూటలు మోస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉంటుంటారు. చూడండి, కష్టపడితే కోటీశ్వర్లు అవటం అంటూ ఉండదు. అలాని ఏ పని చేయకూడదని కాదు, శరీరానికి అలసిపోయి హీనం హోనం అయిపోయేలా చేస్తే డబ్బు రాదు. ఆ రోజు కూలి వస్తుంది. ఒక కూలీగా ఎప్పటికీ అలాగే ఉంటారు, ధనవంతులు అవ్వరు. అదే పనిగా పూజలు చేసిన ధనవంతులు అవరు. అంత పెద్ద పెద్ద ధనవంతులు ఎక్కడా పూజలు చేయరు చూడండి. జస్ట్ thank you God అనుకుని ఇమీడియట్గా వెళ్ళిపోతారు, దేంట్లోనూ పాల్గొరు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంటారు. అక్కడ మనం ధనవంతులను ఆచరించకుండా పేదవాళ్ళని, పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, చుట్టాల్లో వాళ్ళు ఇలా చేశారంటే దీన్ని ఆచరిస్తాం. ఎవరు కుబేరులుగా ఎదిగారు ప్రపంచంలో, వాళ్ళ సీక్రెట్స్ ఏంటి, దాన్ని ఆచరించం. పక్కింటి వాళ్ళు, పక్క ఊర్లో వాళ్ళు ఏం చేశారు, దేవుణ్ణి ఇట్లా అది ఇది అంతా పాటిస్తుంటాం. ఎప్పటికీ కూడా ధనవంతులు అవ్వకుండా. మనసుని సంతోషంగా ఉంచుకుంటే ఇక్కడ మీరు ఎలా జీవిస్తున్నారు అనేది కాదు, మీ మనసు ఎంత ఆనందంతో నిండిపోతే మీలోని నెగిటివ్స్ పరారైపోతాయి. ఎందుకంటే నెగిటివ్స్కి ఏడుపు, డిప్రెషన్, బాధతో దీనంగా ఏలాడిపోతున్న వాళ్ళు కావాలి, వెంటనే చేరిపోతాయి వచ్చేసి. ఒక వ్యక్తి హుషారుగా చిరునవ్వుతో అద్భుతమైన ఆనందంతో చిందులు వేస్తూ ఉంటే ఉన్నాయి కూడా పారిపోతాయి. వాటి స్థావరం ఏంటంటే ఏడుస్తున్న వ్యక్తి, పాడుపడిపోయిన బంగ్లా, రోధిస్తున్న వ్యక్తి, డిప్రెషన్తో తలపట్టుకుని అలా ఏలాడిపోతున్న వ్యక్తి కావాలి. వాళ్ళలోకి త్వరగా వచ్చేస్తాయి, తిష్ట వేస్తాయి అన్నమాట.
యూనివర్స్ని కనెక్ట్ అవ్వనివ్వు. ఎందుకంటే యూనివర్స్తో కనెక్ట్ అయితే వదిలి వెళ్ళిపోవాలి, ఖాళీ చేయాలి స్థావరాన్ని, వాటికి ఇష్టం ఉండదు. అలా మిమ్మల్ని నమ్మొద్దు, నమ్మొద్దు, అటు పాజిటివ్ వెళ్ళొద్దు నువ్వు అని అడ్డుకుంటా ఉంటాయి, క్వశ్చన్స్ రప్పిస్తూ ఉంటది. ఎందుకు? అది తిష్ట వేయాలిగా, స్థిరంగా ఆ వ్యక్తిని కిందకు నొక్కేసేయాలి, ఎదగనీయకుండా, డబ్బు రాకుండా, ప్రమోషన్స్ రాకుండా, బిజినెస్ డెవలప్ చేయనీయకుండా, ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా ఉండనీయకుండా, ఫ్రెండ్స్తో చక్కగా మాట్లాడనీయకుండా, కసిరేసుకునేలాగా, అందరి పట్ల పోట్లాడేలాగా అలా తయారు చేస్తుంది. ఎందుకంటే అందరికీ వ్యతిరేకం చేసేస్తుంది. తన స్థావరాన్ని స్థిరంగా ఉంచుకోవటానికి ఆ చెడు శక్తులు, నెగిటివ్ శక్తులు ఆ వ్యక్తిని అన్ని రకాలుగా అడ్డుకొని పేరు ప్రఖ్యాతులు రానియకుండా, డబ్బు రానియకుండా, ఆరోగ్యం బాగుపడనీయకుండా అన్ని రకాలుగా తీసుకెళ్ళిపోవటానికి రెడీగా ఉంటాయి. అది నమ్మొద్దు, ఇది నమ్మొద్దు, వ్యతిరేకించేలా చేస్తాయి. ఎందుకంటే ఒక్కసారి యూనివర్స్తో కనెక్ట్ అయితే ప్రపంచమంతా సహకరిస్తుంది, ప్రకృతి సహకరిస్తుంది, ప్రతి వస్తువు సహకరిస్తుంది, పక్షులు సమస్తం, ఆ పాటలు, సంగీతం కూడా వినిపిస్తుంది. సీతాకోక చిలుకలు వచ్చి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇంద్రధనుసు కనిపిస్తుంది, చల్ల గాలులు తాకి చక్కటి సువాసనలు వస్తాయి, ఏంజల్స్ మన పక్కనే ఉన్నట్టుగా ప్రొటెక్షన్గా ఉంటుంది. ప్రపంచం కాదు, విశ్వలోకాలు కాదు, ప్రతి గ్రహం మనకు సహకరిస్తుంది. ప్రతి శక్తి, డబ్బు, సంపదలు ఇసుక రేణువుతో సహా సహకరిస్తుంది. విశ్వంతో కనెక్ట్ అయితే వ్యతిరేకత మాయమైపోతుంది, అనారోగ్యం పారిపోతుంది. అంతటి ఇష్టంతో మీ కథను మీరు రాసుకున్నప్పుడు, రేపటి భవిష్యత్తుని మీరే స్వయంగా స్వహస్తాలతో అద్భుతమైన పదాలతో రాసుకున్నప్పుడు, ఏ జాబు కావాలి, ఏ బిజినెస్ పెట్టాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, ఎలాంటి ఇంట్లో ఉండాలి, ఎలాంటి కారు కావాలి, ఎలాంటి బైక్ కావాలి, ఎలాంటి బట్టలు కావాలి, ఎలాంటి మహారాజు విందు భోజనం కావాలి, ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవుతూ ఆత్మానందంతో, హర్షాతిరేకంతో మీలోని కోరికలని ఇష్టంతో, ప్రేమతో, చిరునవ్వుతో ఆ ఆలోచనలు నింపేసుకున్నప్పుడు నెగటివ్ పారిపోవటమే కాదు, చెడు శక్తులు పారిపోతాయి. మిమ్మల్ని చీట్ చేయాలనుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా దూరం అవుతారు. అనంత విశ్వశక్తి అండగా ఉంటే మీలాంటి పాజిటివ్ విలువైన వ్యక్తులే మీకు పరిచయం అవుతారు. ఈ ప్రపంచంలో అద్భుతాలు జరుగుతాయి. ఎందుకని అనంతమైన విశ్వశక్తికి హద్దులుండవు. ఈ ప్రపంచం, ముల్లోకాలు ప్రతిదీ అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మీ జీవిత లక్ష్యం ఆనందము, కృతజ్ఞత తప్ప మీ జీవితానికి మరేది కారణం లేదు. మీ జీవిత లక్ష్యం ఆనందమే. మరైతే మీ జీవితంలోకెల్లా అత్యంత ఆనందాన్ని కలిగించేది ఏమిటి? ఇవ్వడం. జీవితంలో మనకి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది కూడా ఇవ్వడం. ఇస్తేనే వస్తుంది, ఇవ్వకుండా ఏది రాదు. డబ్బు లేకుండా ఇల్లు కొనలేం, డబ్బు లేకుండా వస్తువు రాదు, ఇస్తే వస్తుంది. అది యూనివర్స్ యూనివర్స్ నియమాల్లో భాగం. ఇవ్వండి పొందండి అని ఉంది, ఇవ్వకుండా ఏది రాదు అని. అంటే మన జీవితంలో మనకి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది ఇవ్వడం ఒకటే. ఎందుకంటే ప్రేమతో ఇవ్వాలి ఏది ఇచ్చినా సరే. ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో ఉంది, మీ సబ్ కాన్షియస్ మనసు అది మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తుంది. ఆ శక్తిని మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, ఆ శక్తికి ప్రేమను చూపించినప్పుడు, మీలో ప్రేమను నింపుకున్నప్పుడు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.